Friends, welcome to my channel. ఈరోజు నేను డ్రెస్ టాప్ ఆది డ్రెస్తో కొలత అదే కటింగ్ వీడియో చూపిస్తున్నాను చూడండి. దాన్ని ముందుగా నేను ముందుగానే ఎలా కట్ చేయాలి, ఎలా మడత పెట్టుకోవాలి అనేది మీకు చూపిస్తున్నాను. ఫోల్డింగ్స్ అనేవి నా వైపు, అలాగే కటింగ్స్ అనేవి మీ వైపు రావాలి. చూడండి, అది క్లియర్గానే చూపిస్తున్నాను మీకు. అలాగే ఇప్పుడు నేను ముందుగానే నేను కొల డ్రెస్ అనేది, డ్రెస్ టాప్ ఉంది కదా, ఆ టాప్ అనేది ఎలా మడత పెట్టాలనేది చూపిస్తున్నాను చూడండి. మెడ వైపులు నా వైపు రావాలి, కటింగ్స్ అనేవి మీ వైపు రావాలి. చూడండి, అవన్నీ వేసుకున్నాక మనకు ఎంత హైట్ కావాలనేది, ఎంత పొడుగు కావాలనేది చూసుకుందాం. అలాగే లైనింగ్ను మనం కొంచెం అదే లైనింగ్ తడిపిన తర్వాత కొంచెం క్లాత్ సరిగా ఉండదు కదా, క్లాత్ సరిగా ఉండడం కోసం మనం స్కేల్తో మార్కింగ్ గీసి అదనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. చూడండి, అటువైపు అనేది క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే డ్రెస్ని నేను మడత పెట్టుకొని మార్కింగ్ చేస్తున్నాను చూడండి. మార్కింగ్ చేసి మన కట్టు అదే మనకి కటింగ్స్ ఎక్కడి వరకు వస్తాయి అనేది అక్కడ ఒక గీత పెట్టుకున్నాను. అలాగే 1.5 ఇంచెస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోవాలి. చూడండి, అదంతా ఆ డ్రెస్ కొలత బట్టి నేను చేస్తున్నాను. అలాగే బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడు, మెడ వైపు కూడా మనం సేమ్ అదే ఆ డ్రెస్ ఎలాగుందో అలాగే నేను మార్కింగ్ గీసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదంతా మీకు చూపిస్తాను. చంక దగ్గర కానీ అలాగే భుజాల దగ్గర కానీ అన్నిటి దగ్గర మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, అగోండి హ్యాండ్తో చేస్తున్నాను. ఇప్పుడు చంక భాగం మనం రౌండ్గా చేసుకోవాలి. చూడండి, నేనైతే చేతితో చేస్తాను, కొందరు స్కేల్తో కూడా చేసుకుంటారు. అలాగే మనకి ఎంతవరకు కావాలనేది రౌండ్గా బ్యాక్ సైడ్ రౌండ్గా చేస్తాను. తర్వాత ఏ మెడ కావాలన్నా అదే ముందు సైడ్ పెట్టుకుంటాం కదా, ఫ్రంట్ సైడు, అదనేది మనం చూసుకోవాలి. అలాగే ఇక్కడ మనం కట్స్ వచ్చిన దగ్గర మటుకు 1 ఇంచే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మడత పెట్టుకునేటప్పుడు 1 ఇంచు సరిపోద్ది. 2 ఇంచెస్ పెడితే ఏమవుతుందంటే అక్కడ కట్స్ అనేది కంగాలుగా వస్తాయి ఫ్రెండ్స్. అందుచేతనే మనం అక్కడ 1 ఇంచి మాత్రమే పెట్టుకోవాలి. 1 ఇంచి పెట్టుకొని మనం ఉన్నదంతా మనం ఇప్పుడు సమానంగా ఉందా లేదా ఒకసారి చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇంకా నేను కట్ చేస్తున్నాను, కట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇదంతా కటింగ్ అవుతుంది ఇంకా. అలాగే మీరు ఇంతవరకు కానీ వీడియో కానీ చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే మీకు నచ్చిందా లేదో కామెంట్ చేయండి. ఇంకా నేను కటింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే చంక దగ్గర కానీ ఎక్కడైనా నీట్గా మార్కింగ్ గీసాను కదా, దాని ప్రకారంగానే మనం కటింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అదంతా మీకు కటింగ్ చేసుకున్న వీడియో కూడా పెట్టాను. అదంతా కటింగ్ చేసుకుంటున్నాను. ఇదంతా కటింగ్ చేసుకొని ఇక్కడ కట్స్ దగ్గర మాత్రం 1 ఇంచి పెట్టుకోవాలి. ఎందుచేతనంటే మనకి మడత మనం లోపలికి కట్స్ పెట్టుకుంటాం కదా, కట్స్ మడతలు పెట్టేటప్పుడు 1 ఇంచు చాలు సరిపోతుంది. ఖర్చుల కోసమే 1.5 ఇంచి 2 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే చూడండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అని కూడా రాస్తున్నాను. బ్యాక్ అంటే బి రాస్తున్నాను, అలాగే ఫ్రంట్ సైడ్ అంటే బి ఎఫ్ రాస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అది కూడా మీకు ముందు ముందుగానే రాస్తున్నాను. ఇవన్నీ రాసుకొని ఇప్పుడు హ్యాండ్స్ పొడవు తీసి చూసుకుందాం. చూడండి, వీళ్ళు ముందు నాకేం చెప్పారంటే చిన్న సైజు హ్యాండ్స్ కావాలన్నారని నేను చిన్న సైజే కట్ చేస్తాను. ఈ వీడియోలోని మనకి ఎన్ని ఇంచెస్ కావాలో చూసుకొని ఒక 6-7 ఇంచెస్ పెట్టుకున్నాను. 7 ఇంచెస్ పెట్టుకొని అలా కట్ చేశాను. కానీ తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఫుల్ హ్యాండ్స్ కావాలన్నారని నేను మళ్ళీ ఏం చేశానంటే అప్పుడు హ్యాండ్స్ అనేది అతికాను. అవి అతికినప్పుడు కూడా అలాగే మీకు వీడియోలోని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అదే అతికానని 3/4 హ్యాండ్స్ అన్ని పెట్టాను. అలాగని 3/4 హ్యాండ్స్ కూడా కాదు, కాకపోతే కొంచెం మరొక 3 ఇంచెస్ పెంచమన్నారు, పెంచాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పెంచేశాక మనకి కొంచెం మనం ఎగుడు దిగుడు ఉన్నాయో లేవో చూసుకొని చక్కగా కట్ చేసి మళ్ళీ చూసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం అదే డ్రెస్ టాప్ ఉంటుంది కదా, టాప్ అనేది మనకి మనం ఏం కట్ చేసుకోవాలనేది కూడా అవ్వండి ముందుగానే అంటే ముందుగానే మనం టాప్ అనేది ముందు టాప్ అదే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అనేది డ్రెస్ టాప్కి మనం విడిగా వర్క్ ఇచ్చి ఉండబెట్టి విడివిడిగా ఉంటాయి. చూడండి, దాన్ని మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ చూపించాక మీకు కట్ చేసుకున్నాను. అలాగే కట్ చేసిన తర్వాత హ్యాండ్స్కి కూడా హ్యాండ్స్ ఏం చేశానంటే ముందే కట్ చేయడం లేదు, తర్వాత కట్ చేద్దాంలే కుట్టేటప్పుడు అని పక్కన పెట్టడం వల్ల హ్యాండ్స్ పెద్ద పెట్టడం అయ్యింది వాళ్ళు చెప్పిన వెంటనే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మిస్టేక్ ఎవరు చేయకండి, ముందుగానే చెప్పండి మీకు ఎంత సైజు కావాలనేది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇవన్నీ కట్ చేసినవన్నీ పక్కన పెట్టుకుందాం. అలాగే మనం ఇప్పుడు అదే టీచింగ్ వీడియో కూడా ఇందులోనే కదా, టీచింగ్ చేసుకున్న వీడియో కూడా ఇందులోనే చూడండి. మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడు అవన్నీ మిషన్ మీద పెట్టుకొని ఇవన్నీ చూపిస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేది చూడండి, ముందుగానే నాకు ఫోన్ చేశారు కాబట్టి హ్యాండ్స్ అనేది ఎంత పొడవు పెట్టుకున్నాను అనేది కూడా లైనింగ్ అనేది చూపిస్తాను. మెయిన్ పార్ట్ అయితే మటుకు అతుకులు రాలేదు, లైనింగ్ మాత్రమే అతుకులు వచ్చాయి. అవన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, అదిగోండి లోపలికి ఒకటి వేసుకున్నాను. అది ముందే చెప్పినట్టయితే అతుకులు రాకుండా కట్ చేసిద్దును. ఓకేనా ఫ్రెండ్స్, అలా కట్ చేసి అలా కుట్టుకుందాం. ఇప్పుడు సేమ్ ఆ లైనింగ్ పీస్ అనేది ఇప్పుడు మనం అదే డ్రెస్ టాప్ మీద హ్యాండ్స్ కటింగ్ ఉన్నాయి కదా క్లాత్, ఆ క్లాత్ మీద వేసుకొని మనం ఒక మడత పెట్టుకొని ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. చూడండి, స్టిచ్ వేస్తున్నాను. స్టిచ్ వేసేసాక కూడా మీకు చూపిస్తూ ఉన్నాను.
ఇదంతా వేసుకున్నాక అలాగే మీకు ఇంతవరకు అదే ఎగస్ట్రా లైనింగ్ అంతా చుట్టూ కుట్టుకోవాలని మీకు చేతితో చూపిస్తున్నాను చూడండి. అలాగే కుట్టుకున్న తర్వాత చుట్టూ మనం ఎగస్ట్రా క్లాత్ అనేది కూడా కట్ చేసుకోవాలి హ్యాండ్స్కి. అలాగే మనం కిందని ఇంకొక మడత కూడా కుట్టు వేసుకోవాలి చూడండి. హ్యాండ్స్కి మనం డ్రెస్ హ్యాండ్స్కి ఎప్పుడు కూడా 2 కుట్లు పడాలి చూడండి ఫ్రెండ్స్. అలాగే వేస్తున్నాను. అలాగే ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేస్తున్నాను. అలాగే ఇంతవరకు కానీ వీడియో కానీ చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే చూడండి, నేను ఇలాగే 2 హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ 2 హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ సైడ్ లైనింగ్ తీసుకున్నాను. అలాగే కిందని మనం మడత పెట్టుకోవాలి చూడండి. కిందనే మనం ఫోల్డింగ్ చేసి మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని ఇప్పుడు కుట్టిచ్చి వేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇంకా స్టిచ్ అలాగ ఉంటే బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే మనం ఇప్పుడు ఇదంతా కుట్టడం అయిపోయాక, లైనింగ్ కుట్టడం అయిపోయాక ముందు బ్యాక్ సైడ్ అనేది లైనింగ్ అదే డ్రెస్ టాప్ ఉంటుంది కదా, మధ్యలో అంటే సమానంగా అలాగున్నది సమానంగా చూసుకొని అక్కడ లైనింగ్ దానికి అలాగే మనం మార్కింగ్ గీసుకోవాలి. అలాగే టాప్ దానికి కూడా మార్కింగ్ గీసుకోవాలి. డ్రెస్ టాప్ డ్రెస్ దానికి కూడా ఇవన్నీ మార్కింగ్ గీసుకొని చుట్టూ రౌండ్గా కుట్టాలి. రౌండ్గా కుట్టాలని హ్యాండ్స్తో కూడా చూపిస్తున్నాను. మీకోసమని పిన్నీసులు పెట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ టైం నుంచి పిన్నీసులు పెడతాను కానీ ఉంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కుట్టేశాక మీకు చూపిస్తున్నాను. ఇంకా కుడుతున్నాను. ఇదంతా కట్ చేసి కుట్టిన తర్వాత మీకు కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు అదనేది ఎగస్ట్రా క్లాత్ అనేది మెడ దగ్గర ఉంది కదా, ఆ ఎగస్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఇదంతా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే దాన్ని మనం తిరగేసుకోవాలి. అంటే లైనింగు బయట లోపల వైపుకి వెళ్ళిపోవాలి, అదే డ్రెస్ టాప్ అనేది బయటికి రావాలి. అలాగే మనం కుట్టుకోవాలి చూడండి. అలా స్టిచ్ వేయాలని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా నేను స్టిచ్ వేస్తున్నాను. అలా స్టిచ్ వేసుకుంటూ మీకు చూపిస్తున్నాను. అలాగే వేసాను మొత్తం. మొత్తం వేసేసాక కొత్త వాళ్ళు ఎవరైనా కుట్టినట్టయితే వాళ్ళకి ఒక ఉపయోగపడుతుందని ఇలాగా ఏంటంటే లైనింగు టాపు అనేది మనం డ్రెస్ అనేది కొంచెం కిందన పరిచేసుకొని దాని మీద దానికి కొంచెం సూదులు కానీ ఏమైనా అల్లు పిన్నిస్లు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్. నేను ఇవన్నీ పెట్టుకొని మీకు చూపిస్తున్నాను. ఒక 2 అవన్నీ అలా పెట్టుకుంటే ఎగుడు దిగుడు అనేది ముడతలు రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా కుట్టినందుకు కొత్త వాళ్ళు ఎవరైనా ఈజీగా కుట్టివ్వచ్చు ఫ్రెండ్స్ ఇలా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఇలా అయిపోయిన తర్వాత మీకు అంతా చుట్టూ వేసేసాక మీకు చూపిస్తున్నాను. కుట్లు అనేది ఇంకా వేస్తున్నాను చూడండి. అగోండి ఎగస్ట్రా క్లాత్ ఇప్పుడు వేసానని మీకు చూపిస్తున్నాను కుట్లు. అలాగే ఎగస్ట్రా క్లాత్ సైడ్ ఉంటుంది కదా క్లాత్ అనేది, ఆ క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. కట్ చేస్తూ చూపిస్తాను చూడండి. అగోండి కట్ చేసుకుంటున్నాను. అలాగే కట్ చేసేసాక కూడా చూపిస్తాను చూడండి. ఇంకా కట్ చేస్తూ ఉన్నాను.
ఇదంతా కట్ చేస్తూ ఉన్నాను. అలాగే మీకు ఇంకే వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సపోర్ట్ చేయండి అందరూ. అలాగే నేను అదంతా కటింగ్ చేసానని మీకు చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి వచ్చాను చూడండి. అలాగే ఫ్రంట్ సైడ్ లైనింగ్ కూడా కిందన ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ముందుగానే చేసి పెట్టాను చూడండి, చూపించాను. అలాగే మనకి సమానంగా ఎంతవరకు కావాలనేది మనం పిన్నిస్లు పెట్టుకున్నాను చూడండి. ఓన్లీ మీ వరకు మాత్రమే పిన్నిస్లు పెట్టాను చూసారా. పిన్నిస్లు తీసేస్తున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరైనా సూదులు పెట్టుకొని, సారీ ఫ్రెండ్స్, సూదులు పెట్టుకొని ఇలా కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి సూదులు పెట్టుకొని కుట్టుకుంటే అంటే లైనింగ్ అనేది కిందకి జారకుండా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకోసమే. అలాగే మనం కుట్టేసిన తర్వాత కట్స్ అనేది ఇవ్వాలి చూడండి. కత్తిరితో చిన్న చిన్న కట్స్ ఇస్తే మెడ అనేది మనం ఏ మెడ పెట్టుకున్నా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. అది అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా నేను ఇదంతా స్టిచ్చింగ్ వేసేసాక కూడా చూపిస్తున్నాను మీకోసం చూడండి. ఇంకా కుట్టు వేస్తున్నాను, ఇదంతా వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే వేసాను. ఇప్పుడు సేమ్ ఇందాక అలాగా కిందన పరుచుకొని అలాగే సూదులు పెట్టుకున్నాను. అలాగే సూదులు పెట్టుకోవాలి. ఓన్లీ మీకోసం మాత్రమే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే పిన్నిస్లు అయితే తీసేసాను. కుట్లు వేసినప్పుడు కూడా మీరు గమనించవచ్చు, పిన్నిస్లు అనేది సూదులు అనేది తీసాను. సారీ ఫ్రెండ్స్, పిన్నిస్లు అంటున్నాను, సారీ. అలాగే సూదులు అనేది తీసేసాను. నేను చుట్టూ కుట్లు వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. చుట్టూ కుట్లు వేసుకొని దాన్ని ఏం చేయాలంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది సైడ్లు మాత్రమే కట్ చేసుకోవాలి చూడండి. సైడ్లు కట్ చేసుకున్నదంతా మీకు చెప్తున్నాను, అలాగే చూపిస్తున్నాను కూడా. ఇదంతా కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ఫ్రంట్ సైడ్ ఎలా వేసాను, బ్యాక్ సైడ్ ఎలా వేసుకున్నానో అలాగే ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే నాకు అదే మన ఫ్రంట్ సైడ్ ఎంతవరకు వచ్చిందో చూసుకున్నాను. అలాగే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కలిపి భుజాలు ఉంటాయి కదా, వాటి దగ్గర మనం షోల్డర్స్ అంటారు, వాటిని కుట్లు కలుపుకొని వేసుకోవాలి చూడండి. కుట్లు వేసుకున్నాను. కుట్లు వేసుకున్నాక దాన్ని మనం ఒకసారి చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ వైపు మనం పైన ఒక టిచ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్. డ్రెస్సెస్కి ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ వేసుకుంటారు అందరూ. అలా వేసుకుంటేనే అందంగా ఉంటుంది చూడండి. అలా వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది, మనకి భుజాలు గట్ట జారడం గట్ట ఏమీ ఉండవు, బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను హ్యాండ్స్ అనేది చూపించాను కదా, ఆ హ్యాండ్స్ కూడా మనం సమానంగా ఒక ఘాటు పెట్టుకోవాలి చూడండి. ఆ ఘాటు కూడా మీకు చూపిస్తున్నాను. కత్తితో చిన్న ఘాటు పెట్టుకున్నాం అనుకో సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇలా సమానంగా సరిపోయిందా లేదో చూసుకుని ఫస్ట్ నుండి అలాగ మధ్యలోనే వేసుకుంటే, నేనైతే మధ్యలో వేయలేదు, నేను మొదటి ఫస్ట్ నుండి స్టార్ట్ చేసి అలా లాస్ట్ వరకు హ్యాండ్స్ అనేవి డబల్ స్టిచ్చెస్ కూడా వేసేస్తున్నాను నేను. అవన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా స్టిచ్చెస్ వేస్తున్నాను నేను.
అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే చూడండి ఫ్రెండ్స్, నేను డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. ఇంకా ఈ డబల్ స్టిచ్ వేసేసాక మీకు హ్యాండ్స్ అనేది చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ అనేవి ఎంతవరకు వేసుకోవాలని చూపించాను. అలాగే అటువైపు కూడా సేమ్ ఇలాగే మనం కుట్లు వేసుకోవాలి. రెండో వైపు కూడా హ్యాండ్స్ అనేది ఇలాగే అతుక్కోవాలి. సేమ్ అలాగే అతుక్కున్నాను. అలాగే మన కొల డ్రెస్ అనేది మనం చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి, మనకు ఎంతవరకు కావాలనేది చూడండి. నేనైతే మార్కింగ్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు. అలాగే మన చంక దగ్గర ఎంత లూజ్ కావాలి, ఎంత టైట్ కావాలి అనేది మన డ్రెస్ కొలత బట్టి మనం చేసుకుంటే సరిపోతుంది. సేమ్ నేను అగోండి మార్కింగ్ చేశాను కదా, మార్కింగ్ చేసిన దాని ప్రకారంగానే నేను కుట్లు వేసుకున్నాను. ఎంతవరకు అనుకుంటే మనకు సైడ్ కట్స్ వస్తాయి కదా, కట్స్ వరకు మాత్రమే కుట్లు వేసుకున్నాను. చూడండి, రెండేసి కుట్లు వేసి చూపిస్తున్నాను మీకు. ఇంకా మొదటి కుట్టు వేసాను, రెండో కుట్టు కూడా వేసుకున్నాను. సేమ్ ఇలాగే అటువైపు కూడా కుట్లు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రెండో వైపు కూడా కుట్లు వేస్తున్నాను. ఇగోండి చూపిస్తున్నాను. 1 2 కుట్లు వేసుకున్నాను. అటువైపు ఇటువైపు కూడా రెండు వైపులు వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు కట్స్ అనేది మనం ఏం చేయాలని చూపిస్తున్నాను మీకు. సమానంగా ఉందా లేదో ఒకసారి చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మీకు చూపిస్తున్నాను. ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉన్నట్టయితే మనం కత్తితో కట్ చేసేయాలి. నాకైతే ఏ ఎగస్ట్రా క్లాత్ లేదని నేను 1 ఇంచి పెట్టాను కాబట్టి కరెక్ట్గా 1 ఇంచి కూడా ఇప్పుడు టిచ్చెస్కి సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నేను టిచ్ చేస్తున్నాను. టిచ్ చేసి అదే కుట్టుతున్నాను. కుట్టడం అయిపోయాక కూడా మీకు కుడుతున్నాను. అదంతా కుట్టడం అయ్యాక సైడ్ని మనకి కుట్టు వస్తుంది కదా, చూడండి చూపిస్తున్నాను. ఇంకా ఇదంతా కుట్టుకోవడం లైనింగ్తో పాటు మనం అతుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన కట్స్ వస్తాయి కదా, అక్కడ మట్టు సూది కిందకి దించి పాదం పైకి కిందకి పెట్టుకొని మనం కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలా కుట్టుకుంటేనే కుట్టు అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మట్టు మిస్టేక్ ఎవరు చేయకండి, చాలా బాగుంటుంది. చూడండి, బాగా క్లియర్గా అర్థం కాకపోతే అర్థం కాలేదు మళ్ళీ చేయండి అంటే మీరు చూసే విధానం అదే మీకు నచ్చితే మటుకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అన్నీ కూడా నేను కట్స్ వేసేసాక రెండు వైపులా కుట్లు వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇక్కడ ఏంటంటే మిస్టేక్స్ ఎవరైనా ఎలా జరుపుతారంటే దానికి ఎక్కువ కుట్లేసి ఉగ్గులాగా వస్తుంది. అలా రాకుండా ఉండడం కోసమే మనం అక్కడ సూది పెట్టేటప్పుడే కొంచెం జాగ్రత్త వేయాలి. చూడండి, ఒక 2 స్టిచ్చెస్ మాత్రమే వేయాలి, అంతమించి ఎక్కువ కుట్లు వేయకూడదు అక్కడ. చూడండి సేమ్ అలాగే దాని పక్కనే మనం ఇప్పుడు ఇంకా డబల్ స్టిచ్చెస్ లాగా కుట్టు వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఈ డ్రెస్ టాప్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను వేస్తున్నాను. ఇదంతా వేసుకున్నాక కుట్టు రెండు వైపులు కూడా డబల్ స్టిచ్చెస్ వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇదంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంకా కుట్టు వేస్తున్నాను, ఇంకా మడత వైపు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వేస్తున్నాను. ఇదంతా వేసుకున్నాక మన డ్రెస్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని చూడండి, మీకు చూపిస్తున్నాను డబుల్ టిచెస్ వేసానని చేత్తోని. అలాగే కిందని కూడా మనకు సమానంగా ఉంది లేనిది చూసుకొని, సమానంగా ఉంటే మనం కుట్లు అనేది ఒక మడత 1 ఇంచు పావు ఇంచు వరకు మడత పెట్టుకుంటూ కుట్లు వేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అలాగే చేయాలి ఫ్రెండ్స్. చూడండి, నేను డిజైన్ కూడా పెట్టుకున్నాను. ఆ డిజైన్ పెట్టే వీడియో అనేది స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. అలాగే చూడండి, మీ డ్రెస్ టాప్ అనేది ఎంతవరకు వచ్చిందో అదంతా పూర్తి అయిపోయిందని మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇది పూర్తి అయిన తర్వాత ఏం చేయాలనేది చూడండి. బటన్స్ కూడా పెట్టేశాక మీకు చూపిస్తున్నాను. బటన్స్ కూడా కుట్టేశానండి. ఆ బటన్స్ కూడా చూపించాను అనుకున్నాను, వీడియో స్కిప్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.